Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends friends ఖచ్చితంగా ఛానల్లోకి వచ్చిన వెంటనే కొత్తగా చూస్తుంటే ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. రైతు మిత్రులు ప్రతి ఒక్క రైతు తెలియకపోతే ఖచ్చితంగా మీ మానవుడో కూతురో కొడుకో ఎవరితోటైనా సరే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు కూడా అట్లనే మేము తెలిసిన వాళ్ళతోటి సబ్స్క్రైబ్ చేయించుకోండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఎంత ఎక్కువ ఉంటే అంత భవిష్యత్తులో ప్రయోజనాలు ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం, ఎందుకంటే మనము ఇచ్చే కంటెంట్ మనం ఎక్కడో ఎవరిదో కాపీ చేయట్లేదు, తెలిసిన విషయాన్ని తెలుసుకొని పది మందికి తెలిసిన విషయం మనం చెప్పేది కూడా. ఇప్పుడు డైలీ టీవీ నైన్లో కానీ వార్తలు చెప్పేది ఏంది, ప్రతిరోజు జరిగిన విషయాన్ని మనకందరికీ తెలియని వాళ్ళకు తెలియజెప్పేది అది. అంతే, మనం చూడని విషయం కాదు, ఏం కాదు. బిగ్ బాస్ రోజు వస్తుంటుంది, ఆదిరెడ్డి అని నాకు తెలిసి ఆయన రివ్యూ ఇస్తూ ఉంటాడు. ఒక నిమిషం చెప్, అవసరం లేదులే, నా పేరు చెప్పిస్తాడు. ఇంకా చేయక ఫోన్ వీడియోలో ఉండ, పది నిమిషాలు ఆగురా.
ఇది కట్ చేసుకుంటా.
ఆదిరెడ్డి ఆయన డైలీ బిగ్ బాస్ మనం చూస్తుంటాం. అట్లనే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి చెప్తున్నా. మన వీడియో వంద మంది చూస్తూ ఉంటే డెబ్బై మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఒక ముప్పై మంది మాత్రమే డైలీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు. అందుకోసం రిక్వెస్ట్, మనం ఈరోజు చెప్పే విషయం ఏంటంటే మిరప దున్ని పొగాకు మొక్కజొన్న వేస్తున్న రైతు ఎందుకు దాని వైపు వెళ్తా ఉన్నాడు? ఒక పది క్వింటాలు అవుతాయంటే కూడా దాన్ని దున్నడానికి గల కారణాలేంటి, పొగాకు వేయడం వల్ల ప్రయోజనాలేంటి, మొక్కజొన్న వేయడం వల్ల ప్రయోజనాలేంటి, దీని గురించి మనం పూర్తిగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. యాక్చువల్గా అయితే నేను వేరే కంటెంట్ అనుకున్నా, కానీ చాలామందికి మనం ఫోన్లు చేస్తే దాని గురించి వద్దు అంటే నేను మళ్ళీ ఈ కంటెంట్కి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి. నేనైతే మాత్రం రేపు నేను అనుకున్న కంటెంట్ అయితే వచ్చేసరికి ఏంటంటే కమిషన్ ఏజెంట్లు చేస్తున్న మోసాలు, రైతులను రైతులు చేస్తున్న రైతులు కమిషన్ ఏజెంట్లు చేస్తున్న మోసాలు, అది చేద్దాం అనుకున్నా. కానీ అది కొంచెం కాంట్రవర్సీ అయిద్దని చెప్తా ఉన్నారు. కానీ మీరు ఖచ్చితంగా దాని గురించి కూడా చేయన్నా అంటే ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే ఎక్కువ మంది ఖచ్చితంగా చెయ్యి అని కామెంట్ చేస్తే ఖచ్చితంగా చేస్తా దాని గురించి కూడా. కమిషన్ ఏజెంట్లు చేసే మోసాలు దాని గురించి, రైతులు దానికి సంబంధించిన మోసాలు, రైతులు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, దాని గురించి అసలు ఏంటి అనేది పూర్తిగా వివరించ వివరించాలని చెప్పు చెప్దాం అనుకున్నా. మిరప ఓ పది క్వింటాలు అయిద్ది, దున్నేద్దామా ఉంచుదామా? ఉంచుదామంటే పది క్వింటాలకు పదివేలు అమ్మితే లక్ష వస్తుంది. లక్ష వస్తే కూలీ లేడ ఇరవై ముప్పై వేలు అవుతుంది. ముప్పై వేలు మందులు ఎన్ని మళ్ళీ దానికి ఎంత ఎందుకు గోల. అదే పొగాకేస్తే ఎకరాకు ఇప్పుడు పద్దెనిమిది వేలు అంట, పది క్వింటాలు అయితే పద్దెనిమిది వేలు అవుతుంది. లక్ష రూపాయల తెలియకుండా వస్తున్నాయి. ఒక ఎనభై వేలు పెట్టుబడి పోయినా.
నీళ్లు కట్టేది లేదు, మందులు కొట్టేది లేదు, గూడలు అరిగేది లేదు, ఏది లేదు. ప్రశాంతంగా చేతికి వస్తూ ఉన్నాయి పొగాకు. మళ్ళీ దాని గురించి చెప్తా. మళ్ళీ మొక్కజొన్న ఉంది. ఇంకా మొక్కజొన్నది అయితే ఇంకా ఘోరాది ఘోరం. ఎలా ఉందంటే ఇరవై ఐదు వేలు ముందు డబ్బులు ఇస్తున్నాడంట. అడుగు మందు వాళ్ళదే, పై మందు వాళ్ళదే, కలుపు మందు వాళ్ళదే, నీళ్లు కట్టే బాధ్యత నీది. అది ఎకరాకు లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు దానికి మిగులుతాయంట. నువ్వు సాకే విధానాన్ని బట్టి. మళ్ళీ నేను ఇచ్చిండు కదా డబ్బులను వదిలేస్తే వదిలేరు, ఎందుకంటే వాళ్ళ పెట్టుబడి తగ్గట్టు వాళ్ళకి ఎంత దరిద్రం కాసినా మన డబ్బులు మనకు వస్తాయనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చేది. అట్లా చేస్తూ ఉంటారు రైతు. అసలు ఎన్ని వేయడానికి గల కారణాలు ఏంటి? ఎందుకనంటే ఇప్పుడు కింటా పదహైదు వేలు లేదు, లేకపోతే ఇరవై వేలు పాతిక వేలు ఉంటే కనుక దాన్ని మొద్దు కష్టమైన చేసి దాన్ని చేస్తాడు. ఎందుకంటే పోయిన సంవత్సరం కూడా పొగాకు అనేది లేకపోతే మిరప రైతు నాకు తెలిసి చాలా సూసైడ్లు జరిగేది. ఇంకా రైతులు అవేర్నెస్ రావాల్సిన విషయం ఏంటంటే, ఇంకా చెప్తా ఉంటా, ఎందుకంటే స్కిప్ చేయకుండా చూడండి. పది ఎకరాలు ఉందన్న, ఎవరు చూడండి బాగా, మూడు ఎకరాలు మిరపేసుకో, ఒక మూడు ఎకరాలు మొక్కజొన్న, మూడు ఎకరాలు పొగాకు నాటు, ఒక ఎకరా టమోటా నాటు, లేకపోతే నువ్వు కందో నీ పది ఎకరాలలో రెండు ఎకరాలు దానికి అట్లా డివైడ్ చేయి. పది ఎకరాలు ఉంటే పది ఎకరాలు పొగాకు నాటుతావు, బై మిస్టేక్ తేడా పడితే నీ పరిస్థితి ఏంటి? నేను నా వీడియోలో అన్నా నువ్వు చెప్పి ఒరే ఈడియట్ అది ఇదని ఒక అన్న కామెంట్ పెట్టాడు పాపం. సరే, ఎవడి విఘ్నత వాడికి ఉంటుంది, ఎవడి తెలివితేటలు వాడుకుంటే, ఎవడి దగ్గర ఉండేది వాడి దగ్గర ఉంటుంది. నేను ఏం చెప్తున్నా, ఫస్ట్ నుంచి అయినా సరే మిరపైనా సరే ఏదైనా సరే తక్కువ నాటుకోండి, ఎక్కువ వెరైటీస్ వేయండి, నీ పైరు బాగుంటుంది, నీ పొలం బాగుంటుంది. నువ్వు అనుకున్న నెక్స్ట్ ఇయర్కు ఏదైనా వేయాలనుకుంటే మార్పిడి చేసుకోవడానికి కూడా బాగుంటుంది. రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు సహజంగా చేస్తారు, వాళ్ళది పెద్ద లెక్కలేక రాదు. మీరు విపరీతంగా వేసి నష్టపోయి మళ్ళా నాకు లాభాలు రాలేదని అంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు తిట్టడం వల్ల ప్రయోజనాలు ఏముంటాయి చెప్పండి? నేను ఏం చెప్పినా అన్న నాలుగు భాగాలుగా అమ్ముకోండి అన్న అని చెప్పా. నాలుగు భాగాలుగా అమ్ముకోండి అన్న, చాలా వరకు ప్రయోజనాలు ఉంటాయి అని చెప్పా. మార్కెట్ తగ్గదని నేను కూడా పెరుగుద్దని అనుకున్నా. ఎవరు నేను జనవరి నుంచి చెప్పా అన్న మార్కెట్ తగ్గదు, పెరగదు, తగ్గుద్ది తగ్గుద్ది, అమ్ముకోండి అమ్ముకోండి, ఏ రోజు ఆ రోజు అమ్ముకుంటే నువ్వు ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని వీడియోలు చేస్తున్నావు అని అన్నారు. అది ఇప్పుడు నేను నేను వాస్తవంగా నేను ఎవరు చెప్పింది ఐఎండి వాళ్ళని నమ్మి నేను మోసపోయా, మన వాతావరణ శాఖ వాళ్ళని నమ్మి నేను మోసపోయా. నేను అందుకే మొన్న అంత పచ్చిగా నాకు వాళ్ళ నాకు వాళ్ళకి జీతాలు దండగా అని చెప్పా. ఇప్పుడు కూడా ఏం చెప్పారు, విపరీతమైన వానలు కొట్టుకపోద్ది, ఇరసకపోద్ది, అసలు విపరీతమైన వానలు, ప్రమాద హెచ్చరిక, రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసింది. ఎక్కడ పడింది? ఎక్కడ వాగులు వచ్చినాయి? మూడు రోజుల నుంచి ఊరక బూజర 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 బూజర, అది ఈరోజు స్టార్ట్ అయింది బూజర.
ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి నేను ఎక్కడ కూడా మిస్ఫైర్ నాది ఎక్కడ కాల, ఎక్కడ కానివని కూడా నాకు తెలిసినంత వరకు. నా ఆలోచన ఏంటంటే పది మంది బాగుండాలి, ఆ పది మందిలో మనం ఉండాలనే ఉద్దేశంతో మన వీడియోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతకు మించి మనము చేసే వీడియోల్లో మనం ఎక్కడ కూడా ఎక్కడ కూడా మనము లాభ దీంతో ఎక్కడ మనం పెయిడ్ ప్రమోషన్లు చేయట్లేదు, ఇంకోటి చేయట్లేదు. ఇప్పుడు మిరప బాగుందనుకో ఉంచుకోండి, భవిష్యత్తులో ఏదైనా జరగవచ్చు. ఈరోజు ఎక్కడ చూసినా ఓవరాల్గా మనము ఇండియా మొత్తం మార్కెట్ చూసుకుంటే మార్కెట్ టైట్గా ఉంది, టైట్గా నడుస్తూ ఉంది. ఈరోజు మార్కెట్ ఈరోజు టైట్గా నడుస్తూ ఉందంటే కారణం ఏంటి? వర్షం పడుతుంది, ఎక్కడన్నా దెబ్బతిన్నదేమో, డిమాండ్ సరుకు రావట్లేదేమో, అనుకున్నంత క్వాలిటీ సరుకు అనేది మార్కెట్లో లేకపోవడం వల్ల మిరపకు అనేది ఈరోజు అయితే మాత్రం ఫుల్ డిమాండ్. అంటే మామూలు డిమాండ్ కాదు, అంటే మామూలు డిమాండ్ అంటే మళ్ళీ విపరీతమైన డిమాండ్ కాదు. ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఈరోజు కొంచెం కొనని సరుకును కూడా ఈరోజు కొనడం జరిగిందనమాట, బాగున్న సరుకును. ఇంకా అదే విధంగా మార్కెట్ ఇదే విధంగా ఉంటే నిన్న మనం ఆల్రెడీ వీడియోలో చెప్పడం జరిగింది, భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం, ఎందుకంటే ప్రజెంట్ అయితే మాత్రం స్టాకులు ఎక్కువగా ఉన్నాయని చెప్తా ఉన్నారు. కానీ మనం అనుకున్నంత టార్గెట్ కనుక రీచ్ అయ్యి ఎక్కడ కూడా పంట దెబ్బతిన్నది, ఇంకా ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి మార్కెట్ వస్తుందని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, కానీ తగ్గే ఛాన్సెస్ ఎక్కడ కూడా లేవు. ఆ విధంగా మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. చాలా వరకు మన వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్లు అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పొగాకు పొగాకు కూడా ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే పొలం ఎఫెక్ట్ అనేది చాలా వరకు చూపిస్తూ ఉంటుంది. పొలం ఎఫెక్ట్ అనేది అది మళ్ళీ అనేది వస్తూ ఉంటుందంట, అది భూమిలో పుడితే మాత్రం చాలా కష్టం అంట పోవడం. అట్లా ఏసీ ఏసీ కూడా దెబ్బతినే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దొరికింది కదా అని ఇరవై ఎకరాలు పది ఎకరాలు దయచేసి వేయొద్దు. రకరకాల వేయండి, కొర్ర వేసుకోండి, లేకపోతే మినుమేయండి, లేకపోతే శనగేయండి, అన్ని రకాల పంటలు వేసుకోండి. నీకు పొలం అనేది చాలా సేఫ్ జోన్లో ఉంటుంది. మనము లైఫ్ అనేది చాలా రిస్క్తో కూడుకున్న వ్యవహారంతో నడవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలామంది రైతులు ఆవేశపడి ఏదంటే ఇది ఒకటి చెప్పిండు కదా అది వెయ్యాలి, పక్కింటోడికి డబ్బులు వచ్చినాయి మిరపేయాలి, డబల్ ఫైవ్ త్రీ వన్ విపరీతంగా రాష్ట్రం ఇండియా ఇండియా మొత్తం వేశారు. నష్టపోయింది ఎవరు? మనమే కదా. వ్యాపారస్తుడైతే నిజం చెప్తున్నా, ప్రతిసారి నువ్వు వ్యాపారస్తుడు అంటున్నావు, పొగాకు ఏదో ఒకటి వేసి రైతు కవర్ అవుతున్నాడు. మిరప వేసిన మిరపకాయలు ఏసీలో పెట్టిన వ్యాపారస్తుడు చాలా ఘోరం. అసలు యాక్చువల్గా అయితే ఈరోజు మనం అనుకున్న కంటెంట్ వేరు, అసలు అసలు పెద్ద కంటెంట్ అది, మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పెద్ద వీడియో అది. కానీ కొంచెం మన దగ్గర దానికి వద్దు అని చెప్తే మనం ఆపుకోవడం జరిగిందనమాట.
చాలా వరకు అటువంటి మొక్కజొన్న కానీ, మొక్కజొన్న వేయడం వల్ల మీకు ఎందుకంటే భూమిలో కూడా విపరీతమైన మార్పులు, అంటే ఎక్కువ శాతం పీరుపు అనేది వచ్చినా సరే, పొగాకేసినా సరే ఏదైనా మార్ మార్చండి. ఎందుకంటే లక్షల లక్షలు ఒకటే సంవత్సరం రావాలంటే రావు, కొంచెం వెయిట్ చేయండి. దేనికైనా ఒక సమయం వస్తుంది, ఖచ్చితంగా మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు చాలా బాగున్నాయి. ఎందుకంటే దున్నుతున్నారని తెలిసినా సరే కూడా కొంచెం మార్కెట్ పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ మూడు యావరేజ్గా వేస్తూ ఉండండి, భవిష్యత్తులో మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎందుకంటే మన ఛానల్ చూస్తున్న రైతులు ఎవరైనా సరే సపోర్ట్ చేయండి ఎక్కువ శాతం. ఎందుకంటే చాలా మందికి మన ఛానల్ అనేది రీచ్ రావాలి అని అంటే మాత్రం ఎక్కువ మందికి మన ఛానల్ లైక్ చేయాలి, అప్పుడు మాత్రమే మనకు రీచ్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ మందికి మన ఛానల్ తెలియాలంటే కూడా చాలా వరకు రీచ్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అందుకోసం నేను ఎక్కువ ప్రతిసారి లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.